18వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనం. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటినీ విడిచి నా కట్టడలన్నింటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన యెడల అతడు మరణమునందడు, ఆవశ్యముగా అతడు బ్రతుకును. అతడు చేసిన అపరాధములలో ఒక్కటియు జ్ఞాపకములోనికి రాదు. అతడు నీతిని బట్టి బ్రతుకును. దుష్టులు మరణమునందుట చేత నాకెంత మాత్రమైన సంతోషము కలుగున, వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. కాబట్టే ప్రభువుకి ఏ ఒక్కటి కూడా నీ పాత జీవితంలో జ్ఞాపకములోనికి రాకుండా ఉండాలి అంటే, ఒక్కటి కూడా ప్రభువుకి జ్ఞాపకములోనికి రాకుండా ఉండాలంటే మనం ఇందాక చూస్తూ వచ్చాం, వాటన్నిటినీ విడిచిపెట్టాలి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నది ఏంటంటే పాపములన్నింటినీ విడచి అంటా ఉన్నాడు. తర్వాత మనం చూస్తూ ఉన్నాం, అతడు చేసిన అపరాధములు వాటన్నిటినీ గనక నీవు విడిచిపెడితే, ప్రభువా నన్ను క్షమించు అంటే ఆయన నీ పాపాలకెన్నడూ కూడా జ్ఞాపకము చేసుకొనడు. లేని పక్షములో ఆ పాపాలే నిన్ను కప్పి నీకు బదులుగా నీ పాపాలు ఆయనకు కనబడుతూ ఉంటాయి. ఒకవేళ నువ్వు వాటిని విడిస్తే వాటిలో మరలా ఇదిగో నువ్వు అప్పుడు ఇది చేసావు కదా, నువ్వు అప్పుడు ఇది చేసావు కదా, అప్పుడు అన్నావు కదా, ఇప్పుడు ఇలా అన్నావు కదా, అలా ఏ ఒక్కటి కూడా జ్ఞాపకము చేసుకొనను అంటా ఉన్నాడు. ఏ ఒక్కటి కూడా, ఏ ఒక్క పాపమే కానీ, ఏ ఒక్క దోషమే కానీ, ఏ ఒక్క అపరాధమే కానీ నేను జ్ఞాపకము చేసుకొనను అంటూ అక్కడ అంటా ఉన్నాడు. ఎలా నీవు జీవించాలి, నీ జీవించాల్సినటువంటి విధానం ఏంటిదంటే నా కట్టడలను అనుసరిస్తూ నీతిగా నడుచుకో. నా కట్టడలను అనుసరిస్తూ నీతిగా నడుచుకో. ఎలా నీతిగా? నీతిగా అంటే ఎలా నడుచుకోగలం, ఎలా నీతిమంతులం కాగలం అంటే, మనము రోమీయులకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయము చివరి వచనాన్ని గనక మనం చదివితే అక్కడ మనం ఎలా నీతిమంతులమయ్యామో తెలుస్తుంది. అలా నీతిమంతులం అవటం ద్వారా నీతిమంతమైన జీవితాన్ని మనం జీవించగలం. 5వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ 7 విషయాలు ఉన్నాయి ఎలా నీతిమంతులం అవుతాం. రోమాపత్రిక 4వ అధ్యాయము చివరి వచనములో ఒకటి ఉంటుంది. తర్వాత 5వ అధ్యాయంలో మనం చూస్తే మిగిలిన 6 ఉంటాయి. ఆ రీతిగా 7 విషయాలు అక్కడ మనం ఎలా నీతిమంతులంగా ఉండగలం అనేటువంటి విషయాలు అక్కడ ఉంటాయి. అంటే సమయం లేదు కాబట్టి నేను అది మిమ్మల్ని చదువుకోండి అని చెప్తా ఉన్నాను. కాబట్టి సమయం లేదు కాబట్టి చెప్తాను. నీతిమంతులుగా మనము నడుచుకోవటం ద్వారా, ఆయన కట్టడలను అనుసరిస్తూ జీవించడం ద్వారా మనము ఆ రీతిగా మనము మన యొక్క అపరాధాలన్నిటి నుండి తుడిచిపెట్టబడిన వారమై, పాపములన్నిటి నుండి క్షమాపణ పొందిన వారమై నిత్య జీవానికి మనము బ్రతికే వారంగా, జీవము కలిగి జీవించే వారంగా మనం ఉంటామనేది చూస్తూ ఉన్నాం.